Hello friends, good morning to all. బాగున్నారు కదా? ఎస్, ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? కృతజ్ఞత, భక్తి భావం, దీని గురించి తెలుసుకుందాం. దీనికి మహాభారతంలో మనకి ఎన్నో కథలున్నాయి. దానిలో ఒక కథ యొక్క అర్థము, పరమార్థము, కృతజ్ఞత, వీటి గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏకలవ్యుడు పేరు వినని వాళ్ళు ఎవరు ఉండరనుకుంటాను. ఏకలవ్యుడు ద్రోణాచార్యుడి దగ్గర విద్యను అభ్యసించడానికి వచ్చాడు. అతడు యాదవ శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడి కుటుంబానికి చెందినవాడే. కానీ ఒక ఎరుకల వాని చేత పెంచబడతాడు కాబట్టి ఆ కులం వాళ్ళకి కోపాన్ని అదుపులో చేసుకోవడము, ఒక సంయమనాన్ని పాటించడము తెలియదు అనే ఉద్దేశంతో అప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ద్రోణాచార్యుడు విద్యను నేర్పించడానికి నిరాకరిస్తాడు. కానీ పట్టుదల, కృషి, సహనంతో ద్రోణాచార్యుడి యొక్క మట్టి బొమ్మను తయారు చేసి ఏకలవ్యుడు దీక్షగా విద్యను అభ్యసిస్తాడు. ఒకరోజు అర్జునుడు, ద్రోణాచార్యుడు, మిగతా శిష్యులు ఆ అడవికి వెళ్తారు. అక్కడ ఏకలవ్యుడు కూడా ఉంటాడు. ఒక కుక్క ఏకలవ్యుడి యొక్క వేషధారణ చూసి మొరగడానికి నోరు తెరుస్తుంది. అది నోరు తెరిచి ఆ సౌండ్ బయటకు వచ్చే లోపు ఆ కుక్క నోరు మూయకుండా 7 బాణాలని 7 బాణాలతో ఆ కుక్క నోటిని మూసివేస్తాడు ఏకలవ్యుడు. అది చూసిన ద్రోణాచార్యుడు విచారిస్తాడు, ఎవరు ఎవరు ఇలా ఈ కుక్కను చేసింది, ఎందుకు చేశారు, ఈ ఇంతటి విలువిద్య ఎవరి దగ్గర ఉంది అని వెతుకుతూ వెళ్తాడు. మరి గురువు గారిని చూసి చాలా సంతోషిస్తాడు ఏకలవ్యుడు. ఎవరు నీ గురువు అంటే మీరే నా గురువు అంటాడు. అప్పుడు మరి ముందు వెనక ఆలోచించకుండా ఒక మూగ జీవినే ఇంత హింసించాడు అంటే ఇంకా ముందు ఈ కోపము, ఈ ద్వేషము ఉన్న వ్యక్తికి ఇంతటి విలువిద్య ఉంటే అది ముందు తరాల వారికి ఎంతటి ప్రమాదమో అని ఆలోచించిన ద్రోణాచార్యుడు బొటన వేలుని కోరతాడు. మరి కృతజ్ఞత అనే దానికి పరాకాష్ట ఏకలవ్యుడు. మీరు నాకు విద్యను నిరాకరించారు కాబట్టి మీరు అడిగితే నేనెందుకు ఇవ్వాలి అని అనలేదు. మీరు నా గురువు అని ఒప్పుకున్నాడు. ఆయన ప్రతిమనే చేసి విద్యను అభ్యసించాడు కాబట్టి, గురువుగా అంగీకరించాడు కాబట్టి గురువు మీద భక్తితో ఆ ఏకలవ్యుడు బొటన వేలుని ఇచ్చాడు. ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే, కృతజ్ఞత అంటే మాటల్లో చెప్పేదో సంవత్సరానికి ఒకరోజు ఆ డే ఉపాధ్యాయుల దినోత్సవం అని, మదర్స్ డే అని, ఫాదర్స్ డే అని పెట్టడం కాదు ఫ్రెండ్స్.
కృతజ్ఞత అంటే మాటలతో చెప్పేది కాదు, చేతల్లో చూపించేది. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠం. మీరు ఎవరి ద్వారా ఏది పొందినా వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతలై ఉన్నప్పుడు ప్రకృతి మీకు కావలసిన వాటన్నింటినీ ఇస్తుంది. సో ఎవరి ద్వారా ఎలాగైనా దేనినైనా మీరు పొందినప్పుడు మళ్ళీ మీకు అవకాశం వస్తే వాళ్ళకి ఏదో ఒక సహాయం చెయ్యడానికి సిద్ధంగా ఉండండి. అదే కృతజ్ఞత అంటే. సో కృతజ్ఞులై ఉందాము. ప్రకృతి నుంచి, మనుషుల నుంచి ఎంతో సహాయాన్ని పొందుదాము, సహాయాన్ని చేద్దాము. Thank you.